గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. తులసి పత్రాలు మహిళలు కోయవచ్చా? ఈ విషయం గురించి చాలా మందికి సందేహాలు ఉన్నాయి. కోయవచ్చని కొందరు చెప్తున్నారు, కోయకూడదని కొందరు చెప్తున్నారు. కానీ సగటు ఇల్లాలకి పెరట్లో పెంచుకున్న నాలుగు తులసి దళాలు కోసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి ఫోటోకు వేసి, ఇంకా కాస్త ఎక్కువగా ఉంటే మాల కట్టి ఫోటోకు విగ్రహానికి వేసి ఆనందించాలని, పూజ చేసుకోవాలని కోరిక విపరీతంగా ఉంటుంది. కానీ భయం, కోయాలా కోయకూడదా, కోస్తే ఏమిటి ఇబ్బంది? సరే, ఈ విషయం గురించి నేను కొంత వివరిస్తానండి. తులసి పత్రాలు మహిళలు కోయకూడదు అన్న విషయం అయితే శాస్త్రంలో ఉంది. కానీ అది ఏ కారణం చేత ఏ పరిస్థితిలో రాయాల్సి వచ్చింది, అది ఇప్పుడు అన్వయం అవుతుందా, ఇది కూడా గ్రహించాలి. ఇప్పుడు మనకి ఇంగ్లీష్ మందులు, ఈ హోమియో మందులు ఇవన్నీ వచ్చాయి. మనకి కాస్త చిన్న అనారోగ్యం దగ్గర నుండి పెద్ద పెద్ద హృద్రోగాల వరకు కూడా ఇంగ్లీష్ మందులు వాడేస్తాం, హాస్పిటల్కి వెళ్తున్నామండి. కానీ పూర్వం మన భారతదేశంలో మన వైద్య విధానం ఏమిటి అంటే ఆయుర్వేదము, ఆయువు వేదము. అంటే మనకి ఆరోగ్యము, వైద్య శాస్త్రం కూడా మనకి వేదం అన్నమాట. అది కూడా ధన్వంతరి పాలసముద్రం నుంచి దిగినప్పుడు వచ్చింది. ఈ అన్ని మతస్థులు, ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చేంత వరకు కూడా మనకి ఇంగ్లీష్ మాత్రం కానీ హాస్పిటల్ కానీ ఏమీ తెలియదు. ప్రతిదానికి కూడా అంత గొప్ప నిష్ణాతులైన వైద్యులు ఉండేవారు. ఆయుర్వేదము, వనమూలికలు, మన పోపుల పెట్టెలో సామాన్లతో తగ్గించేసుకునే వాళ్ళన్నీ కూడా. అయితే ఈ ఆయుర్వేద మందుల తయారీలో ఆల్మోస్ట్ ప్రతి మందులో కూడా ఏం వాడతారంటే తులసి పత్రాలు విరివిగా వాడతారు. ఈనాటికి కూడా మనకి ఇళ్లలో తులసి తీర్థం ఉంటుంది. పిల్లల దగ్గర నుండి ప్రాణాలు వదిలిపెట్టే వాళ్ళ వరకు నోట తులసి తీర్థం పోసేస్తాం. తులసి తీర్థం పోస్తే కొనఊపిరితో ఉన్నవారు బ్రతికి లేచి కూర్చున్న దృష్టాంతాలు కూడా చాలా ఉన్నాయి. అంత అద్వితీయంగా అమోఘంగా పనిచేస్తుంది తులసి. అయితే ఇప్పుడు తగ్గిపోయాయి. కానీ పూర్వం మనకి ఆయుర్వేద సము మంచి వాడుకలో ఉన్న రోజులలో తులసి వనాలు విశేషంగా సాగు చేసేవాళ్ళు, దేవాలయాలకి వాడేవాళ్ళు, ఆయుర్వేద వైద్యంలోనూ వాడేవారు. కొన్ని వేల రోగాలను తులసి నయం చేస్తుంది ఆయుర్వేదం ప్రకారం. ఈ తులసి వనాలు వైద్యం కోసం పెంచినప్పుడు ఆ తులసి తోటలు సాగు చేయడం కోసము, అలాగే నీరు పోయడం కోసము, ఆ తులసి పైన పెరిగే మంజరి కట్ చేయడం కోసము, అలాగే ఆ తులసి పత్రాలు కోయడం కోసము ఆ తులసి తోటలో లేదా పొలాలలో సహజంగానే మహిళలతో పనిచేపిస్తాం కదా. కొంచెం తోట పనులు, ఇలా పొలంలో పనులు ఇవన్నీ కూడా మహిళలు కూడా చేస్తారు కదా. అదేం అరక దున్నడం అలాంటి కష్టం కాదు కదా. అలాంటి సందర్భాలలో మరి తులసి విషయంలో కోయొచ్చా అంటే మహిళలకి నెలసరి సమస్యలు ఉంటాయి కదా, ఋతుచక్రం ఋతుక్రమం ఇవి ఉంటుంది. అలాంటి సందర్భాలలో వైద్యం కోసం వాడినా దేనికోసమైనా సరే తులసిని తాకూడదు, కోయకూడదు, నిషేధం కదా. ఆ రోజులు చెప్పుకోలేని పరిస్థితి. మహిళలు ఏ పరిస్థితిలో వస్తారో తెలియదు, తాకొచ్చో తాకూడదో తెలియదు. ఇలాంటి కారణాల వలన వైద్యంలో కోయడానికైనా, పూజకు కోయడానికైనా, దేనికైనా సరే మహిళలు కోయొద్దు అని నిషేధం చేశారు. మగవారితోటే కోయం చేసేవారు, వైద్యానికి మందులు తయారు చేయడం, మందులు నూరడం అవన్నీ కూడా చేసేవారు. తర్వాత భగవద్ రామానుజుల వారి కాలంలో మహిళలకు కూడా దేవాలయంలో కొన్ని కైంకర్యాలు చేయడానికి అవకాశం కల్పించారు. దానిలో భాగంగా మహిళలు దేవాలయాల దగ్గర తోటలు, అంటే తులసి వనాలు, పుష్ప ఉద్యానవనాలు పెంచడము, చక్కగా అక్కడ పని చేయడము, ఆ పూల చెట్లు పెంచి పువ్వులు అవి కోసేసి మాలికలు కట్టి దేవాలయంలో స్వామికి సమర్పించడము, ఈ కైంకర్యాలన్నీ కూడా మహిళలు చెయ్యాలి అని మహిళల్ని భాగస్వాములు చేశారు. అప్పటి నుంచి మహిళలు తులసి కోయడము, తులసి మాలలు కట్టడము, పుష్పమాలికలు కట్టడము, స్వామికి సమర్పించడము ఇలాంటి సేవలు సాగిస్తున్నారు. ఇప్పుడు కూడా తిరుమలలో సేవకులైన మహిళలు పువ్వులు కట్టడము ఈ పనిలోనే మునిగిపోయి ఉంటారు. కాబట్టి మనకి తులసి ఆడవారు కొయ్యకూడదు అని రాసిన కారణం అర్థమైంది కదా. అపరిశుభ్రంగా ఉన్నప్పుడు కూడా తెలిసే తెలియక తాకుతారు, ఎందుకులే అసలు కోయొద్దంటే సరిపోతుంది కదా అని రాశారండి. ఇప్పుడు అందరికీ ఆధ్యాత్మికంగా కూడా మంచి ఎడ్యుకేషన్ అందుతుంది. ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు ప్రతిదీ కూడా మహిళలకు తెలుస్తుంది. పాత రోజుల్లో తెలియకపోవచ్చు, అజ్ఞానంతో ఉండవచ్చు, చదువు లేకపోవచ్చు, ఇప్పుడు సోషల్ మీడియా కానీ ఏమీ లేవు. కానీ ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుంటున్నాం కాబట్టి స్నానము చేసి చక్కగా తులసి పత్రాలు కోసుకోవచ్చు. తులసి మొక్క పోషణగా పెరగడం కోసం తులసి పైన విత్తనాలు మంజరి తుంచవచ్చు. వైద్యానికి కోసుకోవచ్చు, పూజకి కోసుకోవచ్చు, మాలలు కట్టవచ్చు, స్వామికి తులసి పత్రాలతో సేవ సాయించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉండి, ఇలాంటి పీరియడ్స్లో ఉండి, సూతకము ఇలాంటి ఏమైనా దోషాలతో మహిళలతో ఉండి, అలాగే సంధ్యా సమయం అయిపోయి అంటే కాస్త చీకటి పడే వేళకి అప్పుడు ఏ మొక్కల్ని తాకూడదు, అలాంటి సందర్భాల్లో తాకకూడదు, కోయకూడదు. సరే, అనుకోకుండా ఏదైనా అపవిత్రంగా ఉన్నప్పుడు గబాలను అనుకోకుండా తగిలిందండి అంటే క్షమాపణ చెప్పుకోండి, పశ్చాత్తాపడండి, అంతకు మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఎప్పుడైనా మైలుగానో నెలసరిగా ఉన్నప్పుడు అనుకోకుండా తులసి మొక్క కానీ తగిలితే ఎవరు శుచిగా ఉంటారో వాళ్ళతో ఆ మొక్క మీద శుభ్రంగా నీరు పోయించండి, మీరు క్షమాపణ చెప్పుకోండి. చక్కగా తులసి పత్రాలు అందరూ కోయవచ్చును, భగవత్ కైంకర్యానికి వాడుకోవచ్చు. కానీ వేళతో గిల్లడము, గోరు తగలకుండా తులసిని తుంచాలండి, గిల్లకూడదు. ఈ విషయం గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చెట్ల నుండి రాలిపడిన పువ్వులు పూజకు వాడవచ్చా? పారిజాత చెట్టు ఉంటుంది, చిన్న చిన్న నక్షత్రాలు లాంటి పారిజాత పువ్వులన్నీ కూడా తెల్లారేసరికి రాలి అక్కడంతా పరుచుకుంటాయి. ఆ పువ్వులు సువాసన సుగంధం అలాగే ఉంటుంది. అయ్యో పువ్వులు రాలిపోయాయే. కొందరైతే నేల మీద పడకుండా పారిజాతం చెట్టు కింద పంచ కట్టేస్తారు, పంచ చీర కట్టేస్తే అవన్నీ రాలి దాంట్లో పడిపోతాయి, పూజ చేసుకోవచ్చు కదా అని. ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద చెత్త కుప్పల దగ్గర కాకుండా మన పెరట్లో పువ్వుల చెట్టు ఉండి ఆ పువ్వులు కానీ రాలి కింద పడ్డాయంటే ఆ పువ్వులన్నీ చక్కగా ఏరుకొని ఒకసారి అలా నీళ్ళలో ఆ చిల్లుల బుట్ట ఉంటుంది కదా, అందులో వేసుకొని నీరు చల్లుకొని కడిగి కాస్త అలాగా ఆరబెట్టుకొని ఆ పువ్వులు మీరు మాల కట్టుకోవచ్చు, స్వామి కైంకర్యానికి వాడుకోవచ్చు, ఏమీ కాదు. అలా కాకుండా ఎవరెవరో తొక్కేసి అలాంటివి వాడకూడదు. ఉదాహరణకి ఇప్పుడు మనము రోడ్ల మీద పూలు కొనుక్కొచ్చుకుంటున్నామండి. ఎవరో ఒక పూలు అమ్మే ఆమె దగ్గర ఒక తట్టలోను బుట్టలోనే పువ్వులు ఉన్నాయి, లేదంటే బండి మీద పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయి? పూల మార్కెట్ నుంచి వాళ్ళు తెచ్చుకుంటారు. ఒకసారి ఆ పూల మార్కెట్కి వెళ్ళి బస్తాలు బస్తాలు తీసుకొచ్చి వేసి ఆ పూలు వేరు చేసేటప్పుడు ఆ పువ్వులను తొక్కుతూ పువ్వుల మీద నడుస్తూ ఇంకా వాళ్ళైతే స్నానం కూడా చేయకుండా ఎవరెవరు అన్ని మతస్థులు ఎలా ఉంటారో కూడా తెలియదు.
అలాంటి పువ్వులు మనకి బండ్ల మీదకి తట్టల్లోకి వస్తుంటే వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు కట్టి అమ్ముతుంటే అవి మనం తెచ్చుకొని పూజకు వాడుతున్నామా లేదా? అలాంటిది మన పెరట్లో మనం పెంచుకున్న మొక్క నుండి నాలుగు పువ్వులు రాలి కింద పడితే ఆ పువ్వులు పెట్టడానికి ఆలోచిస్తారేమిటి? ఆ పువ్వులు చక్కగా వాటర్లు తడిపేసేసి శుభ్రంగా విదిలించి తెచ్చుకొని దండ కట్టుకోండి, స్వామికి వేసుకోండి, పూజ చేసుకోండి, ఏమీ కాదండి, ఏ దోషము లేదు. నేల తల్లి మీద భూమాత మీద పడిన దానికి దోషం ఏమిటండి? కాకపోతే ఎవరు పడితే వాడు తొక్కటము, మైల అది అవ్వడము అది దోషం అవుతుంది. కానీ ఏదో రాలి భూమాత మీద పడింది దోషం ఎలా అవుతుంది? కృష్ణ పరమాత్మ గోకులంలో ఆ నేల మీద పడి తిరిగి దొర్లాడి ఆడి పాడి మనుదం లేదా చెప్పండి? కాబట్టి ఏదో మన పెరట్లో పూసే పువ్వులు ఉంటాయి, ముఖ్యంగా ఈ పారిజాతం పువ్వులు, ఏవో మందార పువ్వులు ఇలాంటివి గబల రాలి కింద పడినా కూడా ఆ పువ్వులన్నీ వడబడిపోకుండా బాగుంటే ఏరుకొని శుభ్రపరిచి పూజకు వాడుకోవచ్చు. అలాగే పువ్వులకి పూజకి ఏ పువ్వులు మంచివి, ఏ పువ్వులు మంచివి కాదు అని అడుగుతున్నారు. భగవంతుడి సృష్టిలో ఏ పువ్వులైనా సరే పూజకు మంచిదేనండి. సీజనల్గా మనము ఏ సీజన్లో ఏ ఋతువులో ఆ పువ్వులు వస్తే వాటిని మనం పరమాత్మ కైంకర్యానికి వాడి ప్రసాదంగా మనం కూడా తీసుకొని వినియోగించుకుంటాం. ఇప్పుడు ఈ వేసవిలో మల్లెపూలు వస్తాయి, హాయిగా మల్లెపూలతోటి ఒక శివలింగానికి అర్చన చేస్తాము. మల్లెపూల మాల కట్టి ఏ వెంకటేశ్వర స్వామి వారికో, రాముడికో, కృష్ణుడికో, అమ్మవారికో వేసుకుంటాము. తర్వాత ఆ మల్లెపూల చెండు తీసి మనం కూడా తలలో పెట్టుకుంటాము. అసలు అది ఊహించుకోవడానికి ఎంత సొగసుగా, అందంగా, ఆనందంగా ఉంటుందో చెప్పండి. ఎంత మధురమైన భావన. మనకి సీజనల్గా వచ్చే ప్రతి పువ్వులు కూడా చక్కగా మనం ఆరాధనకి వాడుకోవచ్చు. ఉపాసనా మార్గంలో ఆ సాంప్రదాయంలో ప్రత్యేకించి ఒక పర్టికులర్ కామ్యముతో ఉపాసన చేసినప్పుడు ఎర్రటి పూలే వాడాలి ఇలాంటివి చెప్తారు. కానీ మామూలుగా గృహములో పూజ చేసుకోవడానికి, నిత్య పూజ చేసుకోవడానికి ఏ పూలు దొరికితే ఆ పూలు వాడుకోవచ్చండి. వాసన లేని పూలు వాడకూడదు అంటారు కొందరు, అది కూడా తప్పే. మందార పూలు, కనకాంబరాలు, ఈ నందివర్ధనం పూలు ఇలాంటివి వాసన ఉండవు, అయినా కూడా చక్కగా వికసించి మనోహరంగా ఉంటాయి చూడడానికి. వాటిని కూడా తెచ్చుకొని పూజకు వాడుకోవచ్చు. ఈ పూసే పువ్వులు జాజి పూలు, మల్లె పూలు, సంపెంగి పూలు, కనకాంబరాలు, మందారాలు, చేబంతి అన్ని పూలు పూజకు వాడుకోవచ్చు. ఒక బంతి పువ్వుల విషయానికి ఏంటంటే బంతి పువ్వులో మనకి తెలియకుండానే పురుగులు ఎక్కువ ఉంటాయి. బంతి పువ్వు కూడా మంచి సుగంధాన్ని విరజిమ్ముతుంది, కానీ పురుగులు ఎక్కువ ఉంటాయి ఆ పువ్వులో. మనం ఎంత చెక్ చేస్తున్నా అడుక్కుపోయినా సరే బంతి పువ్వులో పురుగు కనపడుతుంది అనమాట. ఇలాంటివి ఉంటాయి అపచారాలు అనేసి. బంతి పువ్వులు మన దక్షిణాది వద్దన్నారు, కానీ ఉత్తరాది వాళ్ళకి బంతి పువ్వు లేకపోతే ఏ పూజ చేయడానికి లేదు. పూజ చేయాలన్నా పెళ్లి చేయాలన్నా వాళ్ళకి బంతి పువ్వు ఉండాల్సిందే. వాళ్ళకి ఏంటంటే చలి ఎక్కువ కాబట్టి బంతి పువ్వులో పురుగులు కనపడవు, వాళ్ళకి నడుస్తుంది ఆ సాంప్రదాయము. మనకి వేడి వాతావరణం కాబట్టి బంతి పువ్వులు పువ్వులు ఎక్కువగా ఉంటాయి, ఈ పురుగులు ఉంటాయి కాబట్టి దేవాలయం లోపల, గర్భాలయం లోపలికి కానివ్వండి, పూజలకు కానివ్వండి, బంతి పువ్వులని అనుమతించరు. వాకిళ్ళకి కట్టుకోవడానికి మనం వాడతాం. పురుగులు అవేమి లేకుండా చక్కటి మంచి బంతి పువ్వులు ఉంటే వాటిని పూజకు కూడా వాడుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. నేను ఉత్తరాదిలో వెళ్ళినప్పుడు అక్కడ పువ్వులు దొరక్క బంతి పువ్వుల తోటలో బంతి పువ్వులు కూడా కోసుకొచ్చుకొని దండ కట్టుకొని స్వామికి వేసేవాళ్ళం, దేవాలయానికి తీసుకొని వెళ్ళేవాళ్ళం. సరే, అక్కడ నడిచింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రకరకాల పువ్వులు దొరుకుతున్నాయి కాబట్టి ఆ పువ్వులే వాడుతున్నాను నేను కూడా. కొన్ని రకాల పువ్వులు అంటే మొగలి పువ్వులు, అది శివ పూజకు పనికిరాదు. అలాగే కొన్ని జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు, ఇలాంటి కొన్ని ముళ్ళ చెట్ల పువ్వులు ఉంటాయి. అవి ఎవరో పెరట్లో పెంచరు, ఏవో వీధిలో ఎక్కడో రోడ్డు పక్కన ఖాళీ స్థలాలు పెరుగుతూ ఉంటాయి. వాటిని ప్రత్యేకించి శివలింగాన్ని ఆరాధించడానికి వాడతారు. కానీ అది కూడా తరచుగా అవసరం లేదు. శివలింగాన్ని ఆరాధించాలన్నా మనకి అన్నీ దొరికే పువ్వులతోటి మల్లె పూలు, జాజి పూలు, మందార పూలు, ఎలాంటి మనకి పెరట్లో పువ్వులు దొరుకుతాయో అలాగే మనం పువ్వులు కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ పువ్వులే శివలింగార్చన కూడా వాడవచ్చు. ఈ పాలు గారేవి ముళ్ళ పువ్వులే తీసుకురావాలని లేదండి. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవి కూడా వాడతారు. అలాగే మార్కెట్లో కొనుక్కొచ్చిన పువ్వులు కూడా ఇంటికి తెచ్చినాక చిల్లుల బుట్టలో వేసేసి కాస్త శుభ్రంగా నీడతో కడిగేసి నీడన ఆ నీరన్ని వంపేసి ఆరబెట్టుకొని వాటినే వాడుకోండి. ఎందుకంటే అన్ని మతస్థులు అసలుకి నాకైతే అనుమానం, ఈ మనకి పువ్వులు అవి అమ్ముతూ ఉంటారు ఆడవాళ్ళు బయట తట్టలు పెట్టుకొని, వాళ్ళు నెలసరిలో ఉన్నారో బాగున్నారో ఏం తెలుసు, వాళ్ళకది వృత్తి, అమ్ముకుంటే పది రూపాయలు డబ్బులు వస్తాయి, వాళ్ళకి జీవనం గడుస్తుంది. కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నా కూడా ఆ పువ్వులు పట్టుకొని కవర్లో వేసేసి ప్యాకెట్ ఇరవై రూపాయలని ముప్పై రూపాయలని అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏదేమైనా మనకి కొనుక్కోక తప్పదు. నిత్య పూజ చేసుకునే వాళ్ళకి అందరికి ఇళ్లలో పెరడు చెట్లు ఉండవు కదా, కాస్త వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా పూజకు వాడుకోండి. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.